BEZAWADANewsBTV ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు ఒక ముఖ్య విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడానికి మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. మరి విజయవాడ పార్లమెంటుకు సంబంధించి ఇప్పటి వరకు ఎంపీగా కొనసాగుతున్న KesineniNani ఈరోజు ఆయన ఫేస్బుక్ ఖాతాలో ఒక పోస్ట్ అయితే రిలీజ్ చేశారు. ఆ పోస్ట్ సంచలనానికి రేకెత్తించిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీని నమ్ముకొని దాదాపు వైసీపీ పార్టీ ఎంత బలంగా ఉన్నప్పుడు కూడా విజయవాడ పార్లమెంట్ స్థానాన్ని ఆయన ఎప్పుడూ కైవసం చేసుకుంటూ వచ్చేవారు. మరి ఆయన నీతి నిజాయితీ పరుడుగా ముందుకు సాగుతున్న తరుణంలో ఒక్కసారిగా ఆయన చేసిన పోస్ట్ ఆయన అభిమానులను ఒక ఎంత నిరాశపరిచిందనే చెప్పుకోవాలి. మరి ఆ పోస్ట్ ఏంటి, దానికి సంబంధించిన వివరాలు ఏంటి మీకు వివరించడానికి ఇప్పుడు మీ ముందు రావడం జరిగింది. ఈరోజు ఆయన చేసిన పోస్ట్లో, అందరికీ నమస్కారం. నిన్న సాయంత్రం చంద్రబాబు గారి ఆదేశాల మేరకు మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజా గారు, ఎన్టీఆర్ జిల్లా Tdp అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు నెట్టెం రఘురామ్ గారు మరియు మాజీ ఎంపీ కృష్ణా జిల్లా Tdp అధ్యక్షులు కొనకళ్ళ నారాయణ గారు తనను కలిసి 7వ తేదీన తిరువూరు పట్టణంలో జరిగే సభకు వేరే వారిని ఇన్ఛార్జిగా చంద్రబాబు గారు నియమించారని, కాబట్టి ఆ విషయంలో నన్ను కలగజేసుకోవద్దని చంద్రబాబు గారు నాకు చెప్పమన్నారని తెలియజేశారని చెప్పారు ఆయన. ఇంతేకాకుండా రాబోయే ఎన్నికల్లో నా స్థానంలో విజయవాడ లోక్సభ అభ్యర్థిగా వేరే వారికి అవకాశం ఇవ్వాలనుకుంటున్నారు కాబట్టి ఎక్కువగా పార్టీ వ్యవహారంలో నన్ను జోక్యం చేసుకోవద్దని చంద్రబాబు గారు ఆదేశించారని వారు తెలియజేశారని చెప్పారు ఆయన. అధినేత ఆజ్ఞలను తూచా తప్పకుండా శిరసా వహిస్తానని వారికి నేను హామీ ఇచ్చానని చెప్పి అయితే మాత్రం ఎంపీ KesineniNani ప్రస్తుతం ఆయన చేసిన ఏదైతే ఫేస్బుక్ ఖాతాలో చేసిన వ్యాఖ్యలు అయితే మాత్రం ఇప్పుడు దుమారమే రేపుతున్నాయి. మరి ఇప్పటివరకు కూడా విజయవాడలో Tdp లో కోల్డ్ వార్ జరుగుతుంది. ఎటువంటి కోల్డ్ వార్ అంటే, ఒక Tdp అంతా ఇక్కడ విజయవాడ Tdp లో నాయకులంతా ఒకవైపు అయితే ఎంపీ KesineniNani ఒకవైపు ఉన్న పరిస్థితి అయితే ఇప్పటి వరకు మనం చూసాం. ఎందుకంటే ఇటు పశ్చిమ నియోజకవర్గంలో బుద్ధా వెంకన్న కావచ్చు, నాగుల్ మీరా కావచ్చు, అదేవిధంగా సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమామహేశ్వరరావు కావచ్చు, ఇలా కొంతమంది ఇప్పటి వరకు కూడా దాదాపు KesineniNani సోదరుడు కేశినేని చిన్నితో ప్రయాణం చేస్తున్నారు. అదేవిధంగా విజయవాడ పార్లమెంటరీ సంబంధించిన ప్రాంతాల్లో కూడా ఇప్పటివరకు KesineniChinni ప్రాతినిధ్యం వహించడంతో దాంతో కాకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎటువంటి కార్యక్రమం ఇప్పుడు యువగళం కార్యక్రమానికి కూడా ఇన్ఛార్జ్ బాధ్యతలను కేశినేని చిన్నికి మన నారా లోకేష్ అప్పగించడం, ఇప్పుడు తిరువూరు సభకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారి సభకు సంబంధించి కూడా కేశినేని చిన్నికి బాధ్యతలు అప్పగించిన నేపథ్యంలో ఆ వ్యవహారంలో జోక్యం చేసుకోవద్దంటూ స్వయంగా తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం సంబంధించిన కొంతమంది నాయకులు తన దగ్గరకు వచ్చి ఈసారి లోక్సభ స్థానానికి అయితే మాత్రం అవకాశం వేరే వాళ్ళకి ఇవ్వాలన్న విషయాన్ని కూడా వెల్లడించారని ఆయన నోటంటే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఫేస్బుక్ లో ఆయన చేసిన ఏదైతే వ్యాఖ్యలు ఉన్నాయో ఆ వ్యాఖ్యలు ప్రస్తుతం KesineniNani అభిమానుల్లో, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఆయన్ని ప్రత్యేకంగా అభిమానించే వారిలో కూడా కొంత అసహనం మొదలైందని చెప్పుకోవాలి. ఇప్పటి వరకు కూడా ఇటు విజయవాడ పార్లమెంటరీ సంబంధించిన స్థానం కేశినేని చిన్నీకా లేదా కేశినేని నానికా అంటూ ఇప్పటి వరకు కూడా అధిష్టానం నుంచి ఎటువంటి ఆదేశాలు రాలేదు. మరి ఒక్కసారిగా మరి నిన్న జరిగిన పరిణామం నేపథ్యంలో ఒక్కసారిగా వీటన్నిటిని కూడా కుండబద్దలు కొట్టేసింది అధిష్టానం. ఇప్పుడు దీనికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ వర్గాలైతే మాత్రం ఉన్నత స్థాయిలో ఉన్న నాయకులందరూ కూడా ఇప్పుడు ప్రస్తుతం విజయవాడ పార్లమెంటరీ కార్యక్రమానికి సంబంధించి ఇప్పటి వరకు ఉన్న ఏదైతే విభేదాలు ఉన్నాయో వాటన్నింటిని కూడా పటాపంచలు చేసేశారు. మరి ఇప్పటి వరకు పార్టీ కార్యక్రమాల్లో కూడా జోక్యం చేసుకోవద్దని చెప్పినట్టుగా KesineniNani చేసిన వ్యాఖ్యలు కూడా ఇప్పుడు ఇటు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇప్పటివరకు ఎంపీ కేశినేని నానికి వ్యతిరేకంగా ఉన్న వర్గం కూడా ప్రస్తుతం ఆనందంలో ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే నిన్నటి వరకు కూడా కేశినేని చిన్నికి ఎంపీ స్థానం ఇవ్వాలని, ఎంపీ టికెట్ ఇవ్వాలని అయితే మాత్రం వీళ్ళు గట్టిగా పట్టుబట్టారు. ఈ నేపథ్యంలో KesineniNani నోటి వెంటే ఆ విషయం బయటకు వచ్చింది కాబట్టి ఇప్పుడు అందరూ కూడా ఒక విధంగా వాళ్ళు అనుకున్న సాధించిన నేపథ్యంలో ముందుకు సాగుతున్న తరుణంలో మరి రానున్న కాలంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి కేశినేని చిన్నికి ఇక్కడ పార్లమెంటరీ స్థానాన్ని అప్పగించే అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి. అంటే ఆయన చేసిన వ్యాఖ్యల్లో ప్రస్తుతం కనిపిస్తున్న పేరు KesineniChinni. నిన్నటి వరకు ఈ మధ్య విభేదాలు ఉన్నాయి, కోల్డ్ వార్ జరుగుతుంది. అయినప్పుడు కూడా ఈ పార్టీ అధిష్టానం మాత్రం ఇప్పటివరకు కూడా ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు, ఎవరిని ఏమీ అనలేదు. కానీ ఉన్నట్టుండి మరి కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సభ్యులు కేశినేని నానిని కలిసి మరి ఎలా ఉండాలో చెప్పిన నేపథ్యంలో చంద్రబాబు గారు నాయుడు గారు చెప్పారని విషయాల్ని వెల్లడించడంతో ఒక్కసారిగా KesineniNani సైలెంట్ అయిపోయారు. మరి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీలో ఉన్న అంతర్గత విభేదాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పటాపంచలు అయిపోయినాయని చెప్పుకోవాలి. మరి రానున్న అంటే ఇంకా 2024 ఎన్నికలు ఇంకా టైం ఉంది కాబట్టి ఈలోపు కూడా పార్టీలో అనేక మార్పులు చేర్పులు జరగచ్చు. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు ఉన్న ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యకి ఆ పార్టీ అధిష్టానం అయితే చెక్ పెట్టేసింది. మరి ఇక్కడి నుంచి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారో, మరి విజయవాడలోని పార్లమెంటు స్థానాన్ని, అదేవిధంగా 3 నియోజకవర్గంలో శాసనసభ స్థానాలను ఏ విధంగా గెలవడానికి ముందుకు వెళ్తారో, ఇలాంటి అనేక అంశాలు ఇప్పుడు ప్రస్తుతం మనం పరిగణలో తీసుకోవచ్చు. మొత్తంగా KesineniNani చేసిన వ్యాఖ్యలు అయితే మాత్రం ఒక విధంగా విచారకరమే. ఎందుకంటే ఆయన విజయవాడ ఎంపీగా మొట్టమొదటి నుంచి కూడా నిజాయితీగానే వ్యవహరించారు. ఎవరితో ఎవరి విషయాల్లో కూడా ఎక్కువగా కలుగ చేసుకునే వాళ్ళు కాదు. అలాంటి వ్యక్తి ఉన్నట్టుండి పార్టీ సంబంధించిన అధినాయకులు ఎవరైతే చెప్పారో ఆ నేపథ్యంలో ఆయన చేసిన పోస్టు ఒక విధంగా బాధాకరమైన అయినప్పుడు కూడా మరి పార్టీ అధిష్టానం చెప్పింది కాబట్టి తప్పని పరిస్థితుల్లో మరి ఇక్కడ వారికి కూడా ఒక అంచనాలు ఉంటాయి. నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర కొన్ని అంచనాలు ఉంటాయి, ఎవరికి ఇస్తే బాగుంటుంది అనేది కూడా ఆలోచనలు ఉంటాయి. కాబట్టి ఆయన చేసిన ఆయన ఎందుకు దానికి సంబంధించిన కూడా విషయాలను కూడా పరిగణలో తీసుకోక తప్పదు. పార్టీ కాబట్టి వారికి అన్ని తెలుసు కాబట్టి వాళ్ళ ఇచ్చిన ఏదైతే నిర్ణయం ఉందో దాన్ని గౌరవిస్తూ ఎంపీ KesineniNani దాన్ని గౌరవిస్తాను, శిరసా వహిస్తానని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి సహకరిస్తానని అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే KesineniNani ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సభల్లో కూడా కొన్నిట్లో పాల్గొన్న నేపథ్యంలో ఇలాంటి అనేక అంశాలు కూడా పార్టీ అధిష్టానం దృష్టికి కొంతమంది తీసుకెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇలాంటి మార్పులు జరుగుంటాయని అయితే ఒక ఆరోపణ అయితే బయటకు వస్తుంది. మరి ఇలాంటి నేపథ్యంలో మరి ఏ పార్టీ కార్యక్రమాలకు సంబంధించి ఇటు KesineniNani మొదటి నుంచి కూడా వివాదరహితుడు. ఆయన ఎవరితోనూ వివాదం పెట్టిన మనిషి కాదు. ఆయన ఏదన్నా చెప్పాడంటే మాత్రం ఖచ్చితంగా ఆ హామీని నెరవేరుస్తారు. మరి విజయవాడలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు అవి జరిగాయంటే అది KesineniNani వల్ల సాధ్యమైనవి అని చెప్పుకోవాలి. మరి అలాంటి వ్యక్తి ఈ రోజు చేసిన పోస్టు ఇప్పుడు వైరంగా మారిందని చెప్పుకోవాలి. మొత్తంగా ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇప్పటి వరకు ఉన్న ఏదైతే కోల్డ్ వార్ ఉందో వాటన్నిటికి కూడా పటాపంచలు చేసేశారు. ఇక నుంచి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ముందుకెళ్తుందో చూడాలి. మళ్ళీ మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.